అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఏంటి? జిల్లాకు ఒక రాజధాని, ప్రాంతానికి ఒక రాజధాని, ప్రజల మధ్యన వైవిధ్యాలు సృష్టించి మీరు ప్రగల్భాలు పలికితే అభివృద్ధి వికేంద్రీకరణ అవ్వదు. ఆ రోజు AndhraPradesh రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, రాష్ట్రం విభజన జరిగింది, అనేకమైనటువంటి సమస్యలున్నాయి, అనేకమైనటువంటి ఇబ్బందులున్నాయి. రాష్ట్రానికి రాజధాని లేదు. రాజధాని లేనటువంటి సమయంలో 5 కోట్ల మంది ఆంధ్రులు రాష్ట్రానికి దేవాలయం లాంటి నిండు శాసనసభలో అన్ని రాజకీయ పార్టీలు, ఆ రోజు ప్రధాన ప్రతిపక్షం, ప్రతిపక్ష నాయకుడు AndhraPradeshకి రాజధాని ఎక్కడ ఉండాలని గంటల తరబడి చర్చలు జరిగిన తరువాత AndhraPradesh రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి సమాన దూరంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేసి Amaravatiని రాజధానిగా ఎన్నుకున్నటువంటి సంగతిని AndhraPradesh ప్రజలు ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు, తెలుగుదేశం పార్టీయే కాదు, అన్ని రాజకీయ పార్టీలు, 5 కోట్ల మంది ప్రజలు ఎంపిక చేసుకున్నటువంటి రాజధాని Amaravatiగా మీరు గుర్తుపెట్టుకోవాలి. Amaravati రాజధానిగా ఉంటే అభివృద్ధి జరగదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల డబ్బు తీసుకొచ్చి Amaravatiలో ఖర్చు పెడుతున్నారని పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతున్నారు. అవగాహన ఉండి మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, అర్థం కావడం లేదు. అభివృద్ధి అంటే విశాఖపట్నమో కర్నూలు ఇంకొక ప్రాంతమో కాదు, అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళాం.